నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం విఆర్సీ మైదానం నందు మంత్రివర్యులు పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాలతో జానీ బాస్ ఆర్కెస్ట్రా ఈవెంట్స్ ఆధ్వర్యంలో మెగా మ్యూజికల్ నైట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుండి బుల్లితెర హాస్య నటీ నటులు నెల్లూరు ప్రజలను రంజింపజేశారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ రంగంలో పేరు పొందిన శ్రీ రియల్ ఎస్టేట్ అధినేత Augustus, Brindavanam real estate, GMR real estate అధినేత మురళి, బిఎస్ఆర్ ఫ్లెక్స్ శ్రీను, వ్యాపారవేత్తలు, నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరుపేరున కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
బేసిక్గా ఈరోజు మేము లంచ్ చేద్దామని నెల్లూరు హోటల్కి వెళ్ళాము. అక్కడ వంట చేసి ఆయన ఈడొంక వాడొంక అదే రకంగా చూస్తున్నాడు.
ఎందుకు?
దేనికి సార్ అలా చూస్తారు అడిగితే, వీళ్ళు కూడా పిత్త పరిగిల్లాగా ఉన్నారు, కూర అంటారు అని అడుగుతున్నాడు.
వామ్మో.
ఈ ఎన్ని బాధలు వచ్చినాయి వీళ్ళతో మాకు. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా.
ఎవరు?
ఇంకా గట్టిగా.
బౌన్సర్స్.
ఎవరు?
హలో నెల్లూరు, ఎలా ఉన్నారు? వినిపించలేదు, జోష్ లేదు ఆడియన్స్. ఇంకా ఇంకా జోష్.
నువ్వు డాన్స్ చేస్తే చూడాలని, నువ్వు చేస్తే డాన్స్ చూడాలని, అప్పుడు జోష్ వస్తుందని.
చేస్తా. అమ్మాయి ఎంతమంది ఉన్నారు? అమ్మాయి లేదా ప్రోగ్రామ్ లో? ఓ, అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు. అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు? Sound, sound.
ఎత్తండి, ఎత్తండి. ఓ, ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు? పడిసోళ్ళు జనాభా లెక్కలకు వచ్చింది ఇవిడ. జనాభా, ఆహో, ఒక అబ్బాయిలు ఎంతమంది క్లారిటీ చూసుకుంటున్నారా?
అండ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికి. ఫ్రెండ్స్ అయిన తర్వాతనే లవర్ అవుతారు.
ఓహో, మీకు క్లారిటీ ఉందా?
అలాగే కదా, అందరినీ ముందు ఫ్రెండ్స్ చేసుకుంటారు, తర్వాత.
ఆసనం పోండి.
హలో, మీరు ఎంతమంది అమ్మాయిల జీవితం
రావు.
మరి ఎందుకు వచ్చినావు?
ఏ? సౌమ్య రావు.
నెల్లూరు జనాన్ని చూడడానికి వచ్చానండి. రాకూడదా?
చూడండి, అదిగోండి.
చూస్తున్నా, చూస్తున్నా, చూస్తున్నా.
ఆయన మల్లయ్య. ఆయన ఎల్లయ్య, ఆయన పుల్లయ్య.
సద్దాం గారు most eligible bachelor in Jabardasth.
నిజమే, అమ్మతోటి పెళ్లి కాలే నాకు.
మీరు పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరు ఎవరికి కోఆపరేట్ చేయలేదు.
మీరు రెడీయా?
లేదండి, హైట్ సెట్ అవ్వలేదు. చూడండి, మీ హైట్ ఎంత, నా హైట్ ఎక్కడ.
పర్లేదు చేసుకోండి, పెద్ద ఏమి ఇబ్బంది పెట్టడు.
సో పులి, హాయ్, ఎలా ఉన్నారు?
కొంచెం లావుగా.
పులి చాలా తగ్గిపోయారేంటి?
థైరాయిడ్.
డైటింగ్ చేసి.
డయట్ చేస్తున్నారా? Super super. And stage లో ఉన్న అందరికీ hi. Hi Deepika, come come come.
పోయి రీల్స్ చేయండి.
Hi hi hi. Actually మీ ఎంత మందికి కావ్య అంటే ఇష్టమా, దీపిక అంటే ఇష్టమా?
ఇది పోటీ కాదు కదా.
ఆ?
పోటీ కాదు కదా, పోటీ పెట్టి
ఇష్టమా, దీపిక ఇష్టమా? కావ్య, యాజ్ ఎ కావ్య దీపిక ఇష్టం. లేదు దీపిక, నీకు రాజ్ అంటే పిచ్చి. యాదమరాజు కాదండి, సీరియల్ హీరో యాదమరాజు ఎక్కడ, సీరియల్ హీరో ఎక్కడ?
నెమల్ రాజు.
సో ఇప్పుడు మీ రచ్చ రచ్చ వెళ్తుంది, మీ సీరియల్ టాప్ లో ఉంది. ఎప్పుడు మీరు ఇద్దరు ఎప్పుడు కలుస్తారు? నెల్లూరు జనాలని చూడాలని ఉన్నారు. ఎప్పుడు మీరు
ఆల్రెడీ కలిసామే. బ్రహ్మముడి సీరియల్ చూసే వాళ్ళకి తెలుసు కదా, ఆల్రెడీ కలిసాము.
ఓకే ఓకే, రాజు కదా, నూకరాజ్.
చీచి, అమ్మాయి టేస్ట్ ఉందండి. నూకరాజుని ఎందుకు
సాయి సాయిరా.
నెమల్ రాజ్.
నూకరాజ్ అన్ని నొక్కిపోయినట్టు ఉన్నారు, వద్దు.
అన్ని నొక్కిపోయినట్టున్నాడా?
అంటే మన
అందరికీ నచ్చారు కదా? Okay, super, thanks, thanks for your support. మీ అందరినీ చూడడానికి అమ్మాయి చెన్నై నుంచి వచ్చింది, నేను బెంగళూరు నుంచి వచ్చాను. మన క్యూట్ ఏ రక్ష రక్ష ఏమేం ఫాల్ట్స్ ఉంది అని నేను మార్క్స్ ఇస్తాను ఈరోజు. నేను యాజ్ జడ్జ్ గా ప్లే చేస్తాను.
మేము మైక్ లాక్ చేసి చేస్తాం.
ఇంట్లో మొగుళ్ళ మీద అరిసినట్టు అరిసారమ్మా. కుర్ర ఆ కళాకారుని కూడా పిలిచేద్దాం. Please welcome నెమలి రాజు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.